నా పేరు తేరా గోవింద్ రెడ్డి. మేము బీనపల్లి మేము 7 ఎకరాలు కొన్నాము. ఫస్ట్ బత్తాయి పెట్టి దాటి మధ్యలో జామ పెట్టినాం. జామ పెట్టి జామ 3 ఇయర్స్ మంచిగా కాపిచ్చినాము. తర్వాత ఇక అవి కొంచెం బత్తాయి చెట్లు డెవలప్ కావాలని ఈ జామ చెట్లు తీసేసినాము. తీసేసి ఇప్పుడు బత్తాయి చెట్లు కాపిస్తున్నాము. అయితే ఈ మధ్యలో వేరుకుళ్ళు వచ్చి చెట్లు చాలా పోతున్నాయి. ఎట్లా దీనికని ట్రైకోడర్మా ఒకసారి తెచ్చి పోసినాము. అంత కంట్రోల్ బాగా కాలేదు. తర్వాత మీ మందులు వాడి చూసినాము, అవి జర మంచిగా అనిపించినాయి. నాలుగైదు సార్లు మీ మందులు తెచ్చి పోసినాము, చెట్లు కవర్ అయినాయి. జామ 3 ఇయర్స్ తర్వాత ఇక అది క్రాపు తగ్గుతుంది. అది కాక బత్తాయి చెట్లు డెవలప్ కావుగా, అందుకనే ఇది తీసేసి ఇక బత్తాయి చెట్లు ఉంచినాం.